బాన్సువాడలో డాక్టర్లమంటూ ప్రజలను మోసం చేస్తూ చెలామణి అవుతున్న ఆర్ఎంపీ డాక్టర్లు, మేము పెద్ద డాక్టర్లమని, వారు క్లినిక్స్ పెట్టుకుని ఎలాంటి రోగమైనా నయం చేస్తామని పెద్ద మొత్తంలో డబ్బులు పట్టిస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. విషయం తెలుసుకున్న హెల్త్ ఆఫీసర్లు వాళ్ళ క్లినిక్లపైన దాడి చేసి వారి యొక్క సంబంధిత పత్రాలపై విచారణ చేపట్టారు. అనంతరం వారు నకిలీ డాక్టర్లను తేలడంతో వారిపై కేసు నమోదు చేసినట్లు బాన్సువాడ పోలీసులు తెలిపారు.
Telangana Medical Council vigilance officer B Ramu గారి ఫిర్యాదు మేరకు బాన్సువాడ పట్టణంలో ఎంబీబీఎస్ కానప్పటి క్వాలిఫై లేక లేనప్పటికీ కూడా బి వెంకటరామరెడ్డి, వెంకటేష్, ప్రకాష్ అనే ముగ్గురు ఆర్ఎంపీ డాక్టర్స్ వాళ్ళు ఫస్ట్ ఎయిడ్ సెంటర్ పెట్టుకొని ఆ ఎంబీబీఎస్ డాక్టర్ లాగా చలామణి అవుతూ ప్రజలకు ట్రీట్మెంట్ చేస్తూ ప్రజలకు మోసం చేయడం జరుగుతుంది. అయితే దీనిపైన ఆ తెలంగాణ విజిలెన్స్ ఆఫీసర్స్ రైడ్ చేసి వారి యొక్క ఎన్రోల్మెంటు మరియు యొక్క వారి యొక్క సర్టిఫికెట్స్ అన్నీ క్షుణ్ణంగా పరిశీలించి వెరిఫై చేసిన తర్వాత వీరు అర్హులు కాదని చెప్పేసి ఇల్లీగల్గా ట్రీట్మెంట్ ఇస్తున్నారని చెప్పేసి వారు ఫిర్యాదు చేయడం జరిగింది. వారి ఫిర్యాదు మేరకు ఈ ముగ్గురి పైన కేసు నమోదు చేయడం జరిగింది.